మరో BreakingNews చూస్తున్నాం. తెలంగాణలో వర్షాలు వీడటం లేదు. గత కొన్ని రోజులుగా రాష్ట్రంలో వర్షాలు కురుస్తూనే ఉన్నాయి. ఇక తాజాగా మరోసారి హైదరాబాద్ వాతావరణ శాఖ అధికారులు రాష్ట్రానికి రెయిన్ అలర్ట్ జారీ చేసింది. దక్షిణ ఛత్తీస్గఢ్ నుంచి తెలంగాణ, రాయలసీమ మీదుగా గల్ఫ్ ఆఫ్ మన్నార్ వరకు సగటు సముద్ర మట్టం నుంచి 0.9 కిలోమీటర్ల ఎత్తులో ఏర్పడిన ఈ ద్రోణి ప్రభావం ప్రస్తుతం తగ్గిందని వాతావరణ కేంద్రం వెల్లడించింది. అయితే ఈ ఉపరితల ద్రోణి బలహీనపడినప్పటికీ తెలంగాణ వ్యాప్తంగా వాతావరణ పరిస్థితుల దృష్ట్యా మరో 4 రోజుల పాటు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పింది. తెలంగాణలోని పలు జిల్లాల్లో తీవ్రమైన ఉరుములతో కూడిన వర్షాలు కురుస్తాయని హెచ్చరికలు జారీ చేసింది. యాదాద్రి, భువనగిరి, రంగారెడ్డి, మహబూబ్ నగర్, వనపర్తి, నాగర్ కర్నూలు జిల్లాలో వర్షం తీవ్రత ఎక్కువగా ఉంటుందని చెప్పారు. ఈ మేరకు ఆయా జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేశారు. ఇక నల్గొండ, సూర్యాపేట, ఖమ్మం, జోగులాంబ, గద్వాల జిల్లాలకు నేడు విస్తరించే అవకాశం ఉందని హెచ్చరించారు. ఈ జిల్లాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచించారు. ఇక దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి భరత్ అందిస్తారు. భరత్,
ఎస్ లావణ్య, గత 2 రోజుల నుంచి కురుస్తున్న వర్షాలకి ఇతడు ప్రజలందరూ కూడా అతలాకుతలం అవుతున్నారని చెప్పొచ్చు. సో ఎడతెరిపి లేకుండా అసలు నిన్న సాయంత్రం ఎగ్జాక్ట్లీ సాయంత్రం టైంలో కురుస్తున్న వర్షానికైతే ప్రజలందరూ కూడా చాలా తీవ్రంగా ఇబ్బంది పడుతున్నారని చెప్పొచ్చు. ఎందుకంటే ఆఫీస్ను ముగించుకొని ఇంటికి వెళ్ళే సమయాలలో ఈ భారీ వర్షాలు ఎక్కువగా రావడం వల్ల కూడా కంప్లీట్ గా రోడ్లు గుంతలమయం అవ్వడము అండ్ అంతేకాకుండా ట్రాఫిక్ అయితే ఎక్కువగా అంతరాయం అవ్వడం అయితే జరుగుతుంది. సుమారుగా అంటే ఒక పర్సన్ ఒక హాఫ్ అన్ అవర్ లో ఇంటికి వెళ్లాల్సిన పర్సన్ సుమారుగా వర్షం పడడం వల్ల ట్రాఫిక్ జామ్ వల్ల గంటన్నర నుంచి 2.5 గంటల సమయం కూడా పడుతుందని చెప్పొచ్చు. అక్కడ ఎక్కడ చూసినా కంప్లీట్ గా కొన్ని కొన్ని ప్రాంతాలలో వర్షపు నీరు నిండిపోయి కనిపించడము, డ్రైన్ మ్యాన్ హోల్ ఓపెన్ చేయడం వల్ల వాటర్ ఫ్లోటింగ్ మొత్తం హెవీగా రోడ్ పైన రావడం, ఇదంతా కూడా దీని అంతా వల్ల కూడా కంప్లీట్ గా అటు రవాణాదారులు అందరూ కూడా చాలా ఇబ్బంది పడుతున్నారని చెప్పొచ్చు. సమయానికి ఇంటికి వెళ్ళకపోవడం, అంతేకాకుండా సమయానికి ఆఫీస్కి వెళ్దామన్నా కూడా ఎగ్జిట్ లా ఉదయం టైంలో కానివ్వండి సాయంత్రం టైంలో ఈ వర్షాలు రావడం వల్ల అయితే చాలా తీవ్రంగా ఇబ్బంది పడుతున్నారని చెప్పొచ్చు. అయితే దీనికి సంబంధించి అటు వాతావరణ శాఖ కూడా రానున్న 4 రోజుల్లో అతి భారీ వర్షాలు అయితే కురిసే అవకాశం ఉంది కాబట్టి ఖచ్చితంగా ఉరుములు మెరుపుతో కూడిన వర్షాలు వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఖచ్చితంగా ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలి. ఎమర్జెన్సీ పర్పస్ లోనే బయటకు వెళ్ళాలి. మిగతా సమయంలో వీలైతే ఇళ్లలో ఉండే ప్రయత్నం చేయండి అని చెప్పి కూడా చెప్తున్నారు. ఏదైనా టూర్కి వెళ్ళాలి, ఏదైనా ప్లాన్ చేసుకున్నా కూడా అవి క్యాన్సిల్ చేసుకోండి. ఎందుకంటే ఈ 4 రోజులు కూడా ఖచ్చితంగా, ఎందుకంటే ఎండింగ్ స్టేజ్కి వచ్చింది కాబట్టి రైనీ సీజన్ ఖచ్చితంగా హెవీగా వర్షాలు కురిసే ఛాన్స్ ఉంది కాబట్టి ఖచ్చితంగా ఎక్కడికైనా వెళ్ళినా అనారోగ్య సమస్యలు ఎక్కువగా ఉంటాయి. అండ్ వర్షం తడవడం వల్ల కూడా చాలా ఇబ్బంది పడతారని చెప్పి కూడా వాతావరణ శాఖ క్లియర్ గా వివరించడం జరిగింది. అయితే దీనికి సంబంధించి అటు వైద్యులు కూడా, వైద్య నిపుణులు కూడా క్లియర్ గా చెప్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు వచ్చే వర్షాలు కొద్దిగా వైరల్ ఫీవర్ ఎక్కువగా వచ్చి జలుబు దగ్గు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి ఎమర్జెన్సీ సమయాలలో వెళ్ళండి. వీలైతే ఏదైనా మీకు నర్వస్ గా ఉన్నా, కొంచెం అనీజీగా ఉన్నా కూడా ఖచ్చితంగా మీరు హాస్పిటల్ ని సంప్రదించండి. ఈ ఫీవర్స్, వైరల్ ఫీవర్ అనేది కూడా చాలా ఎక్కువగా ఉంది. ఇది ఒక అంటువ్యాధి లాగా వ్యాపిస్తుంది కాబట్టి ఖచ్చితంగా దీనిపైన దృష్టి పెట్టాలి. ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పి అయితే తెలియజేయడం జరిగింది. దీనికి సంబంధించి అటు ఎక్కడ కూడా ట్రాఫిక్ కి అంతరాయం కనిపించపడకుండా అటు ట్రాఫిక్ సిబ్బంది కానీ, అదేవిధంగా జిహెచ్ఎంసీ సిబ్బంది, ఇవన్నీ కూడా ఈ టీమ్స్ అన్ని కూడా అలర్ట్ గా ఉండి ఎక్కడికక్కడ ఎప్పటికప్పుడు అబ్జర్వేషన్ లో ఉన్నట్టుగా తెలుస్తుంది. ఖచ్చితంగా ఈ వర్షాలు ఎక్కువగా కురిసే అవకాశం ఉంది కాబట్టి మెయిన్ గా లోతట్టు ప్రాంతాల్లో ఏవేవైతే ప్రజలు ఉంటున్నారో వాళ్ళందరినీ కూడా వీలైనంత వరకు జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి అని చెప్పి కూడా వాళ్ళకు చెప్పడం అయితే జరిగింది. అంతేకాకుండా పురాతనమైన హౌసెస్ ఏవైనా ఉన్నా కూడా వీలైతే ఈ 3-4 డేస్ కోసం వేరే చోటుకి వెళ్ళే ప్రయత్నం చేయండి. ఏదైనా డ్రైనేజ్ సమస్య ఉన్నా, వాటర్ సమస్య ఉన్నా ఇమీడియట్లీ జిహెచ్ఎంసీ సిబ్బందికి
రైట్ భరత్, అంటే ఏ ఏ జిల్లాలకు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచించారు మరి?
ఖచ్చితంగా అటు ఎల్లో అలర్ట్ వచ్చేసి కంప్లీట్ గా నిజామాబాద్, మెదక్, కామారెడ్డి, ఆదిలాబాద్ ఈ ఏరియాలో అయితే ఎక్కువగా వర్షాలు కురిసే అవకాశం ఉంది కాబట్టి ఖచ్చితంగా ఈ ఏరియాలో ఉండే ప్రజలందరూ కూడా చాలా అప్రమత్తంగా ఉండాలని చెప్పి కూడా చెప్పడం జరిగింది. రానున్న 4 రోజులు భారీ నుంచి అతి భారీ వర్షాలు, ఉరుముల మెరుపులతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉంటుంది కాబట్టి జనాలందరూ కూడా కొంచెం అవేర్నెస్ అనేది క్రియేట్ చేసుకోవాలి. వీలైతే బయటికి వెళ్ళొద్దు అని చెప్పి కూడా క్లియర్ గా మెన్షన్ చేయడం జరిగింది. ఎందుకంటే వచ్చే వర్షాలు కూడా అంటే హెవీగా వచ్చే అవకాశం ఉంది కాబట్టి చాలా జాగ్రత్తగా ఉంటే మీకు బెటర్ గా ఉంటుంది. ఎందుకంటే ఎక్కువగా వైరల్ ఫీవర్స్ వచ్చేది అవకాశం ఉంటుంది కాబట్టి మీ ద్వారా మీ ఇతర ఫ్యామిలీ మెంబర్స్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఈ ఏరియాలో ఎక్కువగా వర్షపాతం నమోదైంది కాబట్టి ఖచ్చితంగా అంటే ఈ ఎడతెరపు లేకుండా అయితే ఈ 4, 5 నుంచి 4 నుంచి ఒక 5 జిల్లాలలో హెవీగా పడే అవకాశం ఉంది కాబట్టి ఈ ఏరియాలో ఉండే ప్రజలైతే కనుక ఖచ్చితంగా కొంచెం యాక్టివ్ గా ఉండాలి అని చెప్పి అయితే అటు చెప్పడం జరిగింది. ఆ ఏరియాలో ఉన్న అటు గవర్నమెంట్ కి సంబంధించిన అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎవరు కూడా లీవ్ పెట్టుకోవద్దని చెప్పి కూడా అటు అధికారులకు కొన్ని సమాచారం వెళ్ళినట్టుగా తెలుస్తుంది. దీనికి సంబంధించి ఏదైనా ఉన్నా, ఏదైనా టూర్స్ ఉన్నా క్యాన్సిల్ చేసుకోమని చెప్పారు. అంతేకాకుండా ఎప్పటికప్పుడు అక్కడ లోతట్టులో ఉండే ప్రాంత ప్రజలకు కానివ్వండి, అదేవిధంగా పురాతనమైన హౌసెస్ లో ఉండే ప్రజలందరినీ కూడా ఆ ఏరియాలో అంతటా కూడా కంప్లీట్ గా గవర్నమెంట్ కి సంబంధించిన సిబ్బంది కూడా వెళ్ళి చెక్ చేస్తున్నట్టుగా అయితే తెలుస్తుంది Lavanya.
Right Bharat, thank you.